గుద్దాలు ఉన్నాయి జగన్కి.
ఏ డబల్క మీఠా మనోడు అయిపోయింది. డాడీ ఎట్లా ఉన్నా? టేస్ట్ ఓకేనా?
ఇవి బాగా మీ కదరా.
Hello guys, welcome back to the another video. Friends, ఇవాళ అయితే ఇగో మొన్న రీసెంట్గా మనము రెండు పేపించినాం కదా, ఆ వర్క్ ట్రాక్టర్ అనేది వస్తున్నట్టు, అందుకే ఇవాళ వచ్చినాము. ఆ ట్రాక్టర్ వచ్చేసి ఇంకా గంట లేట్ అవుతుందంట. ఇక గంట సేపు ఇప్పుడు ఏం చేయాలని చెప్పి మన పోరాలకు ఫోన్ చేసిన, ఒకటి మంచిగా కుకింగ్ వీడియో తీద్దామని అన్ని సామాన్లు పట్టుకురా మనం పట్టుకొచ్చి చూడండి. ఇప్పుడు వీడియో వచ్చేసి మంచిగా డబల్క మీఠా చేస్తున్నాం. వీడియో మాత్రం క్రేజీ ఉంటుంది, చూసేయండి, ఓకేనా? Let's go friends. ఇప్పుడు వచ్చేసారు మనోళ్ళు అయితే మంచిగా బుడ్డి బుడ్డి అన్ని కలెక్షన్ పెట్టేసారు. రీసెంట్గా తీసుకున్నాం కదా, ఇది చేపించుకుని వచ్చారు. అరే మంచిగా పాలకరం పెట్టాడి. మొత్తం కుకింగ్ బికింగ్ అంతా నీది, నేను చెప్తాను, నువ్వు చెయ్యి, ఓకేనా? ఫ్రెండ్స్, న్యాచురల్గా తోటల మంచిగా పంట పొలంలో మేము మంచిగా స్వీట్ రెసిపీ చేస్తున్నాం, డబల్క మీఠా. గాలి వస్తుందిరా.
అరే గాలి పై పై గాలి పెడితే ఏడొస్తుందిరా.
కాదు, అదేం కాదు కదా.
అరే గాలి పెడుతుంది, గాలి పెడుతుంది, గాలి పెడుతుంది, గాలి పెడుతుంది.
ఎప్పుడైనా అగ్గి ముట్టేయంగానే
అగ్గిదే నువ్వు ముక్కలు రే.
ఫుల్ ఆగుతాయారా?
అబ్బా.
నాకదే డాడీ ఇది.
పట్టుకోలే ఇక. అందుకే మనోళ్ళు మంచి తినడానికి తెచ్చారు.
అరే గిడ ఒకటి రాబే సుబ్బు, నువ్వు గిట్ రాబే.
అడవరా. ఏ గాలి ప్యూర్ రే.
నేషనల్ ఇంట్లో ఉండే తెలంగాణ
పాలు పాలు పాలు.
గిట్రా. ఇగో మీరే వసుకోలేదు.
ఇవా ఆమాన్ చేయకులి, పాలు చేయాలి ముందు, అందరూ బాగా అవుతాడు. డబల్క మీఠా కొంచెం విలేజ్ స్టైల్ వేస్తున్నాం గాయస్. ఇది మా చెట్టు, మా తోటలో. గరం అయితే అట్లా అయితే.
అరే ఇక్కడ కూర్చోయి, నువ్వు కూర్చోంది.
ఒక దూరం లేచింది ఇక.
ఒరే
ఉడికేటట్టు.
ఇక గుల్లది కుని రసీదా.
కొండి పచ్చి ఉన్నవే.
ఫ్రెండ్స్, అట్ ఇట్లా మా వాళ్ళు ఇట్లా క్లాత్ కట్టిర్రు గాల్పుకు, కొంచెం అయినట్టే ఉన్నది.
కొంచెం పక్కన పెట్టు, మంట జల్ జల్ కావాలి.
డాడీ మరి తోటలో వేసుకుంటున్నాం అన్నం, మరి ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఇప్పుడే నిమిషం కూడా కాదు పెట్టి లంజడు కొండ నిమిషం.
జల్దీ గరం అయింది.
ఇప్పుడు ఒక్క నిమిషం కూడా కాదు పెట్టి.
ఓకే ఫ్రెండ్స్, పాలు అయితే గరమైనాయి. గరమైనవి పక్కకి తీసుకొని తర్వాత ఇక తోసులు ఉన్నాయి కదా, తోసుల్ని మంచిగా చక్కెర పానకంలో నలపాలి,
బాబు
ఒక్క నిమిషం కాదు, ఇప్పుడే పెట్టిన.
సరేనా? ఓకే చలో.
అందరం తీసుకోవాల్సిందే డాడీ.
అనిల్ ఒర్రిచ్చడికి దించిందా ఎట్లా?
ఒర్రిపించిండు.
స్టార్ట్ అయిందా? ఎలా
ఒడ్డు దించి డైరెక్ట్ ఆపి పడితే సీదా.
ఫస్ట్ మంచిగానే వేసిండు.
Late late late.
నేను ఒర్రియాలేనా అనిల్?
నాకు ఎంత డబ్బులు కమ్మిన.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక చక్కెర పానకం చేస్తుండు మనోడు.
చక్కెర చక్కెర బాయ్.
అటు సార్ బాగా అటు సార్.
ఫస్ట్ ఇల్లు బాయ్.
మరి గిడున్నది మళ్ళీ అది అందుకోరా చక్కర మళ్ళీ
ఫస్ట్ నీళ్ళు అటు పోయిరా. న్యాచురల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. డబల్క మీఠా
అది అటు జరుపు బాయ్ కొంచెం కొంచెం.
కింద దొల్లు ఉన్నది రా డాడీ. సెట్ చేసుకోలేవు, ఏం చేసుకోలేవు.
మళ్ళీ కానీ ఇరకబెట్టు అక్కడికి వెళ్ళి.
కొంచెం లేట్ చెప్తా, కొంచెం లేటు లేట్. బస్ సెట్టింగ్ అయింది, సెట్టింగ్ అయింది. ఓకే
నీళ్ళు ఇంకా కొన్ని వేయాల చూడు.
చాలు చాలు చాలు, పోయి పోయి పోయి.
నీటితో
చాలు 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 చాలు.
రసన బావాలరా.
తక్కువ పెట్టు బాయ్,
గులాబ్ జామ్ అంటే గులాబ్ జామ్ ఇప్పుడు వేసేది రసన.
చక్కెర మొత్తం వేసేయి. ఎంత తీయ ఉంటా అంత ఏం కాదు, వేసేయి.
మొత్తం మొత్తం
అద్దు గంతనం పోయారు.
చచ్చిపోతావు.
చల్ నీకు నెత్తి పని ఎత్తలేదా?
ఎంత తీయ ఉంటే.
అరే ఇవి తోసులు గిన్నె ఉన్నాయి బావా,
ఇవి తీయకుంటాయి బావా,
పాలు తక్కలేవా? పాలు తక్కువ ఉంటే ఏడికెళ్ళి సెట్ అవుతాయి.
ఇవి మళ్ళీ తీయకుంటాయి.
గిందుంచు. న్యాచురల్ న్యాచురల్ డాడీ, తీయత తీయ కానీ కదా.
నేను చెప్తా పోయి పోయి
తినకుండా ఎత్తున్నాను నేను.
నేనా
బస్ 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 బస్.
చాలు రే చాలు చాలు.
కిలో చక్కెర ఒకటి సరిపోతారు నీ.
కిలో కాదు, అర్ధ కిలోని,
వాళ్ళేమో ఆర్డర్
అర్ధ కిలోని బాబా ఇది.
డాడీ నువ్వు వీడియో వేసుకో.
అరే చాలా డాడీ కష్టాన్ని కుళ్ళ చెప్తున్నా, అసలు అది నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా.
చాలా మనం తీయాలి, షుగర్ పెన్షన్ మేము ఇక్కడ.
నువ్వు
తీయతే ఏమవుతుంది, నువ్వు మంచిగా కిలో తింటున్నావా? రే లేవు,
అద్దు నీకు బాగా నీకు తీయాలని చెప్పు.
బ్రో చాలు డాడీ, చాలు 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 చాలు.
పానకం కావాలి ఇప్పుడు నాకు మంచిగా.
పానకం
పాలు పోయాల, పాలు ఉడికిచ్చి
ఇంకా నీళ్ళు వేయండి, నీళ్ళు ఆరిపోడాడి సిక్ అవుతుంది చూడు అది.
ఒకళ్ళు చెప్పింది విన్నాడు, వాళ్ళకి నచ్చింది చేస్తాడు, నేను గెలకదు కూడా.
ఓకే ఫ్రెండ్స్, పానకం అయితే రెడీ అయిపోతుంది. తోసులు ఇప్పుడు, తోసులు ఇప్పుడు డాడీ.
దోస్తులు దోశ తీసుకోకండి.
ఏ గిల్లి ఇప్పుడు గిల్లి,
అరే ఫస్ట్ అరే అరే గదే
ఇగాడు ఇగాడు ఇగాడు.
అంత కలిసి మేము తినాం, అది తీసేయి.
ఇవి ఇలా చేయ, ఉడకంగా ఉడకంగా ఇలా చేయండి చక్కెర దాంట్లో.
ఫోన్ కాబట్టి ఇచ్చినట్టు వస్తుంది చక్కెర.
ఇలా చేయి, ఇలా చేయి, ఇలా చేయి రే డాడీ, ఇలా చేయి.
ఇట్లా ఇట్లా ఒత్తేయు ఒత్తేయు
బావా
ఫోన్ కాబట్టి
అటు చెప్పినా ఏం చేస్తావు?
రే ఒత్తు, ఇలాచులు ఒత్తేయు.
అని
మగేలా.
అంగి కూడా
పాలు కాదు
ఫోన్ కాబట్టి ఇచ్చిన
అంగి నీ అంగి కుడుతుంది.
మనైతే ఇలా చెల్తుండు,
ఒత్తినావు మంచి ఒత్తు.
ఎందుకంటే డబల్క మీఠా నలుగురు రకాలు, నాలుగు రకాలు, నలుగురు చెప్పినట్టు తింటుండు మనోడు. లాస్ట్కి ఎట్టయితే చూద్దాం, టేస్ట్ రాకుంటే ఇది పొంగి కూడా ఇది. అబ్బా కమ్మాతుంటాడు పానకం పానకం.
కూడా అందులో తుక్కులే
నేషనల్ మన తెలంగాణ
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తోసలు ఎత్తుండు.
ఇంకా పానకం కాలేదు ఆగి.
ఆగే డాడీ, మొత్తం
డాడీ కాదు.
ఫ్రెండ్స్ పానకం అయితే అయింది, ఇప్పుడైతే తోసలు వేస్తున్నాం.
గుద్దలు టోస్ వస్తుంది ఇక టోసులు హాండా
ఎంత వేసేస్తున్నా.
ఫ్రెండ్స్ ఇగో తోసులు లంబా తోసు వేసేసి కరెక్ట్, రెండే పట్టండి కరెక్ట్.
ఇరుచుకుంటే
ఇలా గుర్తు
ఏం కాదు అంతే ఉండండి, పక్క పక్క నాన్నలు అట్లా.
కొంచెం
మళ్ళీ వస్తుంది డాడీ.
కారపొడి అయితే కారం వస్తాయి,
అన్నకే
చాలు కావచ్చు రెండు అవుతాయి రా. వేసేదా మందిగా?
చిన్నముడు.
చిన్నప్పుడు
ఇక తక్కువ పడతా చక్కెర.
అన్న చిన్న అన్న,
ఏం కాదు ఏం కాదు,
తీర్చుకుంటే ఎత్తే
చిన్న ఇయ్యు, చిన్న ఎత్తనే మొత్తం పడతాయి, లేకుంటే ఇంకా అది హాఫ్ హాఫ్
కటింగ్ అంటున్నావా?
అది ఇప్పుడు అది అవునా
కటి
అవుతున్నాయి మెత్తగా మెత్త అవుతున్నాయి అవుతున్నాయి అయితే అయితే పట్టి మొత్తం ఇది ఒక ప్యాకెట్
గిన్నె అది పోయాక కారు తెచ్చుకుంటేమో
మంచిగా ఉడకలేదు. కారా
వస్తారు
పట్టుకరా.
కార్ అంటే మరి పక్కన
కారు అంటుంది.
అరే ఇది తుడిసి పాల మీద పెట్టు, మంచిగా తుడిచి పెట్టు. ఏంటి
దాన్ని పెట్టి రాదు.
ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే
వీడి దానిలో పోయి కొండ పోయి పెట్టింది. అది బట్టి ఈ గుడ్డలు వంట బోరు బొందలు పెట్టింది. పోరు
బోరు దానే
లేదు ఫ్రెండ్స్ ఇప్పుడైతే పాలు పోసుకుందాం.
బొందలు ఇక్కడ ఆడలేదు. అది దొలుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కాదు, అది దొలుతుంది.
ఏం కాదు
దొల్ల దొల్ల.
చెంచాలు లేరు మరి ఎట్లా తింటారు?
ఫస్ట్ తిను.
ఆకులల్లా
ఇట్లానే లేవు
ఇప్పుడు చెంచాలు పట్టుకురా లబ్బరి,
ఇప్పుడు ఎక్కువ పెట్టు డాడీ కొంచెం.
లబ్బరి పట్టుకురా పోరా.
అరే మొత్తం తక్కువ పెట్టు, బొంగ అద్దు, బొంగ నీకు వస్తుంది.
నేను చెంచాలు తెమ్మని కట్టెకల్లు
ఇప్పుడు ఇప్పు ఇప్పు కాజులు ఇప్పు
కట్టెకల్లు అదేమని
ఏమిలే ముడతలు
డబల్క మీఠా వేసేయి.
ఎత్తున్నా డాడీ ఎత్తున్నా.
ఒక్కొక్క అన్న ఒక్కసారి వేసి వేయాలరా.
గట్ల ఎత్తారా అన్న ఒకటి తీసుకో.
ఏ న్యాచురల్
చేసి పెందుకి
ఇది ఇది ఒక ప్యాకెట్, ఇది నేను చెప్తే అట్లా కాదు, వేసి
అది గిత్తటే పోతుంది.
చూడండి ఫ్రెండ్స్, న్యాచురల్ ఇస్తున్నాం మేము.
ఒక ప్యాకెట్ గుద్దాలు ఉన్నాయి జగన్కి.
ఇది గీడు ఉండా కదా గుట్ట దగ్గర గీడనా
ఏ డబల్క మీఠా మనోడు అయిపోయింది.
ఎంత
డాడీ ఎట్లా టేస్ట్ ఓకేనా?
ఓకే డాడీ.
గంట అయితే అలా వచ్చిన కాడికి
పక్కనా?
ఇటు ఈరా ఓ
ఆయన
చాలా
పాలు లంజోడుగా నేను ఒక ప్యాకెట్ ఇవ్వమని చెప్పిన నేను.
ఓయ్ ఓయ్ ఓ పోయిరా.
పాల ముండోడుగా
నా వీడియో గంగలో పెడుతురా మీరు ఇష్టం ఉంటే ఊరుకుంటా.
ఏడున్నది?
ఓకే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ డబల్క మీఠా అయినట్టే. ఇటురా
ఇక్కడ మనుషులు ఉన్నారా?
పీపీ చేస్తున్నావు కలుపురా అంటే పట్టుకో.
అంతే ఏం మాట మాట్లాడతాను అంత యూట్యూబ్ అండి ఇంకా.
నువ్వు అంత ఇంతే ఉంటుంది, నువ్వేం మాట్లా.
ఓకే ఫ్రెండ్స్ చూడండి మనకు డబల్క మీఠా అయిపోయింది. ఎందుకంటే ఎంత ఎంత గరం చేస్తే అంత మెత్త అయిపోతుంది మనకి ఇది.
సరే బంజారియా తిందాం యా, ఆకలి
అది పట్టుకురా పోరా.
చూడండి ఫ్రెండ్స్ గుమగుమలాడి డబల్క
పోరా అది
ఒకసారి టెస్ట్ చూడు డాడీ ఒకసారి.
మీఠా మంచిగా పచ్చని వాతావరణంలో చూడండి గుట్టకొచ్చినాం.
అది పట్టుకురా.
ఏంటి
చూసేద్దాం ఒకసారి. డాడీ ఒకసారి టేస్ట్ చూడు.
అరే మన తినడానికి తీసుకురా పోయి మన ఆకులు.
ఆకులు ఆకులు తీసుకురాలి డాడీ.
చెంచాలు
జెన్యున్ చెప్పు, కరెక్ట్ జెన్యున్ చెప్పు,
ఆకులు
మొత్తం
కరెక్ట్ చెప్పు. స్వీట్ స్వీట్ అయిందా? కరెక్ట్ స్వీట్ అయిందా?
చేతుడు ఉంటుంది.
స్వీటా పక్కా?
స్వీట్ అయ్యండి డాడీ పక్క.
ఓకే ఓకే ఫ్రెండ్స్ టేస్ట్ చేద్దాం ఒకసారి ఓకేనా?
పోరా.
చలో బంద్ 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 సరిపోతుంది సరిపోతుంది. బంద్ బంద్ ఇప్పుడు బంద్ బంద్ బంద్.
బంద్ చేయడా బుడ్డి బంద్ చేయి.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక డైరెక్ట్ సర్వ్ చేసుకుందాం, ఓకేనా? చేలో ఫ్రెండ్స్ ఇక పాలు పంచుతున్నాం, ఇక్కడ లొల్లు అవుతున్నాయి.
30. ఏ అనిల్ 30 కాయలు.
డాడీ పాలు పంచుతాం, బట్ పట్రా పట్రా
కాదు. ఏంటి?
డాడీ పైన డాలు పాటు పాటు చాలే డాడీ.
అంతే, ఒకటి చెంచా పడే
ఇంకా తోసులే డాడీ, ఇంకా తోసులే
అదే అదే అదే.
లేబట్టే కిందటే
డాడీ,
అయ్యో, కింద పెట్టాడు ఇంక.
నాకు బాదం లేదు కదరా, నాకు ఎక్కువ ఏమొద్దు.
ఇంకా తోసులే డాడీ.
పట్టు పట్టు
నాకు
పట్ట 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 ఇలా.
ఆవురా ఎత్తా.
డాడీ చెప్పింది బరాబర్ అయింది స్వీటు.
అయ్యో,
నాకు తెలుసా,
అది నాకు అక్కడిది
ఇగో పట్టు, కాలుతుంది మెల్లగా.
బాగా తీయ అంటే నోరు
ఏం కాదు, తీయ ఉంటేనే మంచిగానే.
నాకు వద్దు బ్రో, నాకు వద్దు, దగ్గు ఈ వరకు సరే అయింది.
తినకపోతే ఉండు.
ఓకే అరే డాడీ జెన్యున్ చెప్పురా సాబు, చాలు.
గుద్దాలైంది డాడీ, గుద్దాలని డాడీ మస్తు
అరే బాదంలా తీయుర్రా, ఇవి బాదమే కదరా.
ఓకేనా? ఓకే.
ఎత్తున్నాం.
ముక్క ముక్క అన్నావు.
ఏ
వస్తున్నావు. ఓడోడు ఓడోడు ఆడుతుండ్రు చంటిగాడా?
అబ్బా రా డాడీ బాగా కరెక్ట్ అయింది. స్వీట్ ఇంతే ఉండాలి కదా
ఆ నెత్తి మీద సీసా వాళ్ళ దింగుతా వస్తున్నావు.
కానీ ముక్క ముక్క ఉన్నాయి, అవి ఎండ్లకి తెచ్చిర్రు?
ప్రవీణ
ఫ్రెండ్స్. వేరే టేస్ట్ వచ్చింది.
ప్రవీణ అన్న దుకాణం
వస్తున్నావు 2 నిమిషాలు నిమ్మలంగా
అడగాల అంత ముక్క ఆసన ఉన్నాయి ఇవి.
పాస్. ఏంటి కాజులా?
గుద్దోలైంది డాడీ. ముసలోడికి పెట్టాలి.
ఏముండగా మళ్ళీ ఇటు ఏం వస్తుంది?
ఏమంటున్నాడు?
మా వాడు పత్తలాడుతున్నాడు
షుగర్ ఉన్న వాళ్ళకి చచ్చి పీకుతారు.
ఓలు ఏడా
మా నాన్న.
షుగర్ ఉన్న తినరు కూడా స్వీట్గా.
ఒకటా ఫోన్ చేయనా బా, నంబర్ ఉన్న కానిస్టేబుల్ గాడు.
ఓకే ఫ్రెండ్స్ చూసిరా, టేస్ట్ మాత్రం వేరేలో ఉంది.
ఏం కాదు, ఒకసారి సురుకు తగలాల.
పత్తలాడి
ఇక టైం వచ్చి ఇప్పుడు 3 అవుతుంది. టాటర్ వస్తా అంట, దునిపించి ఇంటికి కోలు, ఓకేనా? ఇక ఇంతటితో వీడియో ఆపేస్తున్నా ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ ఒకడు ఉన్నాడు candidate ఆ నెత్తి మీద సీసా వాళ్ళ దింగ.
Stay in the next video. Bye.
ఇప్పుడు.